Dear brothers and sisters, praise the Lord. మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? బైబిల్ గ్రంథంలో రోమీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము మొదటి ఆరు ఏడు వచనాలు చదువుకుందాం. ఈరోజు బైబిల్ గ్రంథములో చెప్పే ప్రతి ఒక్క విషయాన్ని గమనించి జీవితాలలో ఒక కనువిప్పు కలిగి బ్రతకాలని ప్రభు పేరట, పరిశుద్ధాత్మ పేరట మనవి చేస్తున్నాను. ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను అని వ్రాయబడి ఉంది. ఎందుకంటే దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలనే నియమింపబడి ఉన్నవి. ఈ కారణాన ప్రతి ఒక్కరూ ప్రజలు, భూలోకములో ఉన్న ప్రతి ఒక్కరూ పై అధికారులకు లోబడి ఉండాలని దేవుని యొక్క చిత్తం. మరి ఈ రోజుల్లో ఎలా ఉన్నారన్న సంగతి ఆ అధికారులకు ఎరుగు, ఆ దేవునికి ఎరుగు. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరులారా, రెండవది, కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు, ఎదిరించువారు తన మీదికి తామే శిక్ష తెచ్చుకుందరు అని వ్రాయబడి ఉంది. మనకు అధికారులు ఉన్నప్పుడు వారికి వారి అధికారానికి మనము ఎదిరించే వాళ్ళంగా ఉండకూడదు. ఒకవేళ ఎదిరించితే తమ మీదికి తామే శిక్ష తెచ్చుకుందరని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే జరుగుతూ ఉంది అధికారుల పట్ల, ప్రజల పట్ల. మూడు మూడవది ఏమిటంటే, ప్రభుత్వం చేయువారు చెడ్డ కార్యములకే కానీ మంచి కార్యములకు భయంకరులు కారు కదా. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు అని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభుత్వం చేసేటువంటి పెద్దలు చెడ్డ కార్యములకు కాకుండా మంచి కార్యములకు వారు ఉండాలని, ప్రజలకు మేలు కలుగుటకు అధికారులు దేవుని యొక్క పరిచారకులు అని వ్రాయబడి ఉంది. కాబట్టి ఈ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది.
నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు, వారికి భయపడక ఉండ కోరితివా? మేలు చేయుము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదు అని ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అధికారులకు మనము సహకరించి మేలు విషయంలో మనం తప్పక చేతులు జోడించాలని దేవుని చిత్తమయ్యున్నది. అప్పుడు వారి చేత మనము మెప్పు పొందగలం. నీవు చెడ్డది చేసిన ఎడల భయపడుము, వారు ఊరకయే ఖడ్గము ధరింపరు. వారు కారణము లేకుండా మనుషులపైకి గద్దించడం జరగదు. కారణం ఉంటేనే, చెడ్డది చేస్తేనే మనము భయపడవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి కీడు చేయు వాని మీద ఆగ్రహము చూపుటకు వారి ప్రతీకారము చేయు దేవుని పరిచారకులు. అనేక మంది ఎదురు తిరిగి అనేక మంది ప్రజలకు, పెద్దలకు, కుటుంబంలో తల్లిదండ్రులకు ఎదురు తిరిగేటువంటి ప్రజలకు నిజంగా దేవుని యొక్క ఆదరణ వాక్యం ఏమనంటే, ఆగ్రహము చూపుటికై వారి ప్రతీకారము దేవుని పరిచారకులు. కాబట్టి ఆగ్రహ భయమును బట్టి మాత్రము కాక మనస్సాక్షిని బట్టి మనము లోబడి ఉండుట ఆవశ్యకము అని వ్రాయబడి ఉంది. మన మనసాక్షిని బట్టి మనము పెద్దలకు లోబడి ఉండాలి, ప్రభుత్వ అధికారులకు లోబడి ఉండాలి, మన కుటుంబంలో కూడా మనము లోబడి ఉండాలని దేవుని యొక్క చిత్తమై ఉన్నది. ఏలయనగా వారు దేవుని సేవకులై ఉండి ఎల్లప్పుడూ ఈ సేవ యందే పని కలిగి ఉందురు. వారు నిరంతరము ప్రభుత్వ అధికారులుగాను, పెద్దలుగాను, ప్రధానులుగాను, మంత్రులుగాను, ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అధికారులుగాను, కుటుంబంలో తల్లిదండ్రులుగాను, స్కూళ్ళల్లో, కాలేజీలలో అధికారులుగాను దేవుడే నియమించింది. కాబట్టి వారందరికీ మనము మన కోసం వారు నిరంతరము పనులు చేస్తున్నారు గనక మనము వారికి విధేయులై ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇందుకే కదా మీరు పన్ను కూడా చెల్లించుచున్నారు. కాబట్టి ఎవనికి పన్ను వానికి పన్నును, ఎవనికి సుంకమో వానికి సుంకము చెల్లించుడి. ఎవని ఎడల భయం ఉండవలనో వాని ఎడల భయము, ఎవని ఎడల సన్మానం ఉండవలనో వాని ఎడల సన్మానము కలిగి ఉండి అందరికీ వారి వారి రుణములు తీర్చుడి అని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, in English, let every persons be subject to the governing authorities, for there is no authority Expect from God, and those that exist have been instituted by God. Therefore, whoever resists the authorities resists what God has appointed, and those who resist will incur judgment. For rulers are not a terror to good conduct, but to bad. Would you have no fear of the one who is in authority? Then do what is good, and you will receive his approval, for he is God's servant for your good. But if you do wrong, be afraid, for he does not bear the sword in vain. For he is the servant of God, an avenger who carries out of God's wrath in the on the wrongdoer. Therefore, one must be in subjection not only to avoid God's wrath, but also for the sake of conscience. For because of this you also pay taxes, for the authorities are ministers of God. కాబట్టి ఈ విధంగా వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ విధంగా ప్రతి ఒక్కరము ఒకరికొకరు విధేయులంగా గ్రామంలో కానీ, కుటుంబంలో కానీ, దేశంలో కానీ ఒకరికొకరు విధేయులమై అధికారులకు లోబడి అధికారుల విషయంలో సహకరిస్తూ క్షేమాభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరూ పాటుపడితే కుటుంబం బాగుపడుతుంది, వ్యక్తిగతంగా వారు బాగుపడతారు, దేశము బాగుపడుతుంది, దేశ ప్రజలందరూ సంతోషంగా సౌభాగ్యంగా ఉండగలరు. కాబట్టి ఈ విషయాలలో దేవుడు ఎదురు చూస్తున్నటువంటి సంగతులు మన నుంచి. కాబట్టి దేవునికి చిత్తమైనటువంటి ఈ విషయాలను మనము మన జీవితంలో కనువిప్పు కలిగి బ్రతకాలని ప్రభు పేరట మనవి చేసుకుంటూ నేను ముగిస్తున్నా. ప్రభు చిత్తమైతే మరొకసారి మనం దేవుని వాక్యాన్ని విందాం గాక. దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. మా పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. భూలోకములో స్వామి అయ్యా మా తండ్రి ప్రభువా, ప్రభుత్వాలను, పెద్దలను, నైనా మా స్వామి ప్రభువా, గవర్నర్లను, ప్రధానులను, నానా ఉన్నత అధికారులందరినీ నీవు నియమించినటువంటి దేవుడు, ప్రజల క్షేమాభివృద్ధి కొరకు నువ్వు ఏర్పాట్లు చేసి స్వామి నాయనా ప్రజలు మా స్వామి కష్టపడకూడదని ప్రభువా నువ్వు నీ యొక్క ఉద్దేశాన్ని ఈ భూమి పైన ప్రవేశపెట్టినందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ప్రజలందరూ స్వామి ఒకరికొకరు అనుకూలంగా ప్రేమ కలిగి స్వామి నాయన సహకరించుకొని క్షేమాభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరూ పాట్లు పడినట్లు నువ్వు చేసినటువంటి నీ నీ యొక్క మా స్వామి తలంపుల కొరకు, నీ ఉద్దేశం కొరకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్కయు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృపయు పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఎల్లప్పుడూ మన అందరితో సదాకాలం తోడైండును గాక. ఆమేన్.